Satyabhama धीरे चलना, सुन ली तेरे दिल की धड़कन, रात के तारे भी देखो कहते हैं तू मेरा हमदम।
ఒక పిచ్చి ఉన్మాదంతో చేశాను, ఇష్టంతో. అంటే నన్ను ఇంత అభిమానిస్తాను, ఇంకా నేను ఏమి ఇవ్వాలని. అన్నిటికంటే నేనేం నమ్ముతానంటే మొదటి నుంచి మన భవిష్యత్తుని నిర్ణయించుకునేది మనమే. దానిని ఎవరో కూర్చోబెట్టి నువ్వు చెయ్యలేవు, ఇది నీ వల్ల కాదు అని చెప్పే హక్కు ఎవరికీ లేదు అని చెప్పడానికి నిదర్శనం తమ్ముడు సినిమా.
harihara veeramallu final కట్ని అలాగే సాంగ్ పిక్చరైజేషన్ మాంటేజెస్ని చూసిన pawan kalyan జ్యోతికృష్ణ పనితీరుకి, కళాత్మకంగా తీసిన విధానానికి మెచ్చుకుని దాంతో రెండు కథలు ఒకటే అనే పుకార్లు సినిమా విడుదలవకముందే చక్కర్లు కొట్టేశాయి. అది శాపగ్రస్త కథ కాబట్టి విశాల్ సినిమా, pawan kalyan సినిమా ఆగిపోయినట్లుగా వార్తలు వచ్చాయి. రత్నం గారి అనుమానం నిజమే అయింది. ఈ ఒక్క మాట pawan kalyan ఫ్యాన్స్ ఆయన గురించి గర్వంగా వాదించేలా చేసింది, చేలా చేసింది, చేలా చేసింది, చేలా చేసింది, చేలా చేసింది. veeramallu వెనక ఏం జరిగింది? harihara veeramallu బందిపోటుగా మారిన వేళ విశాల్ సినిమా, pawan kalyan సినిమా రెండిటికి శాపగ్రస్తమైన కథలున్నాయా అని అనుమానాలు పిల్లు బిగిన వేళ, దర్శకుడు మారిపోయిన వేళ, 5 ఏళ్లుగా సినిమా నెమ్మదిగా సాగుతూ వచ్చి తాజాగా పోస్ట్ పోన్ అయిన వేళ, రెండు పార్ట్లుగా సినిమా అనౌన్స్ అయి దాని ప్రత్యేకతని కాస్త తగ్గించిన వేళ, పవన్ కళ్యాణ్కి కొత్త దర్శకులే అధిక హిట్లు ఇచ్చిన వేళ, ఈ 6 పాయింట్లు ఈ వీడియోలో వివరించబోతున్నాను. నిజమైన pawan kalyan ఫ్యాన్స్ అంటే 90s kids, అలాగే ఆయన నుంచి సిన్సియర్ ఫిల్మ్స్ అంటే సిసలైన pawan kalyan సినిమా కోరుకునే వ్యక్తులకి ఈ వీడియో గ్యారంటీగా నచ్చుతుంది. harihara veeramallu సినిమా గురించి నేను ఈ వీడియోలో చెప్పే మ్యాటర్లో కొన్ని ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తాయని ఆశిస్తూ, hi viewers, welcome to director's chair. Veeramallu పోరాట యోధుడు అన్నారు కదా, అదేంటి బందిపోటు అంటున్నాడు అనుకుంటున్నారా? యోధుడైన veeramallu మొఘలులతో పోరాడి వాళ్ళను మట్టుబెట్టి వాళ్ళు దోచుకున్న కోహినూరు వజ్రాన్ని కొల్లగొట్టే ఘట్టాన్ని తీసుకుని ఒక విజిలింటే జానర్ ఇతివృత్తంలో pawan kalyan హీరోగా ఒక సినిమాని తెరకెక్కించే పనులు director krish jagarlamudi మొదలుపెట్టారని ఆరంభం నుంచి వస్తున్న వార్త మనందరికీ తెలిసిందే. కానీ క్రిష్ తాను చేస్తున్న ప్రాజెక్టులు మణికర్ణిక, రాయబారి చిత్రాలను మధ్యలోనే వదిలేసినట్లే pawan kalyan చిత్రాన్ని కూడా మధ్యలోనే వదిలేస్తారని ఆయన అభిమానులు ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు. ఇకపోతే am ratnam గారు గతంలో క్రిష్ మొదటి సినిమా గమ్యం తమిళ రీమేక్ హక్కులు కొని అల్లరి నరేష్ పాత్రలో 7G Brindavan colony Ravikrishnan తీసుకుని తమిళీయులకి మంచి ఫిలాసఫీతో కూడిన రోడ్ మూవీని అందించారు.
అప్పటి నుంచి క్రిష్తో రత్నం గారి సాన్నిహిత్యం కొనసాగుతూ వచ్చింది. ఇక కళ్యాణ్ గారితో రత్నం గారి సాన్నిహిత్యం ఈనాటిది కాదు. ఖుషి చిత్రం 1999లో చెప్పాలని ఉంది పేరుతో మొదలైన దగ్గర నుంచి కొనసాగుతూ వచ్చింది. ఖుషి, బంగారం సినిమాలకి మధ్యలో సత్యాగ్రహిని రత్నం గారు నిర్మించాల్సి ఉండగా ప్రాజెక్ట్ అయితే ఆగిపోయింది. అది జరిగిన చాలా సంవత్సరాల తర్వాత రత్నం గారు అజిత్తో చేసిన వేదాళం రీమేక్ ని పవన్ కళ్యాణ్ తో చేద్దాం అనుకున్నా గానీ అభిమానులకి రీమేక్ అంటే చిర్రెత్తుకొస్తోందని దాన్ని ఆపేశారు. కానీ ఆయన దగ్గర పవన్ కళ్యాణ్ డేట్లు ఉండిపోవడంతో ఏ సమయంలో అయినా సరే ఒక ప్రాజెక్ట్ వర్కౌట్ అయ్యే టైం అది. సుమన్ టీవీ, శ్రీ మీడియా వంటి మాధ్యమాల్లో పేరుగాంచిన సీనియర్ జర్నలిస్ట్ వెంకట్ గారి దగ్గర పనిచేసే మరొక జర్నలిస్ట్ am ratnam గారికి పర్సనల్ గా ఫోన్ చేసి, ఆయనతో ఉన్న సాన్నిహిత్యం వల్ల కళ్యాణ్ గారి డేట్లు మీ దగ్గర ఉన్నాయి కదండి, ఎందుకు మీరు ఫ్రెష్ సబ్జెక్ట్ తో క్రిష్ లాంటి డైరెక్టర్ తో సినిమా ప్లాన్ చేయకూడదు, ఆయన గమ్యం సినిమాని మీరు తమిళ్లో తీశారు కదా అంటూ గుర్తు చేసి అడిగాడు. దానికి ఆయన, నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నానయ్యా, క్రిష్ గారు మహేష్ బాబుతో శివం ప్రాజెక్ట్ అనుకున్నా గానీ ఆ కథ మరుగున పడిపోయింది. ఆయనేమో కళ్యాణ్ గారికి అది చెప్తా ఉన్నారు, దానికి నేనేమో ససేమరా కుదరదన్నాను. అసలే మహేష్ ఫ్యాన్స్ కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి పోటాపోటీ వాతావరణం ఒకటి ఉంది, దాన్ని ఎందుకు టచ్ చేయడం అని వేరే ఫ్రెష్ సబ్జెక్ట్ చెప్పండి అంటూ క్రిష్ గారిని అడిగానన్నారు. ఈ వార్త అప్పట్లో స్లోగా పాకింది, బయటికి రానివ్వలేదు అసలు. ఆ సమయంలో రత్నం గారికి క్రిష్ చెప్పిన ఒకే ఒక్క లైన్, మన కోహినూర్ డైమండ్ ని మొఘలుల దగ్గర నుంచి తిరిగి దోచుకున్న బందిపోటు veeramallu సాహస ఘట్టం. ఈ అడ్వెంచరస్ థ్రిల్లర్ విన్న రత్నం గారు స్టన్ అయిపోయారు. కానీ ఆయనకి ఒక్కటే సందేహం, అప్పటికి హీరో విశాల్ కూడా డైరెక్టర్ మిష్కిన్ తో తప్పరి వాళ్ళను తెలుగులో డిటెక్టివ్ ఆ సినిమాకి పార్ట్ 2 చేస్తున్నాడు. రెండు క్రేజీ ప్రాజెక్టులే అవుతాయి, కానీ సేమ్ పాయింట్ చుట్టూ కథ తిరగడం రిస్క్ ఏమో అనుకున్నా గానీ కథలు వేరు వేరు కాబట్టి రత్నం గారు కన్విన్స్ అయ్యారు. విశాల్, మిస్కిన్ ఓ కోహినూరు వజ్రం. డిటెక్టివ్ పార్ట్ 2 కథ ఏంటంటే, భారతదేశం నుంచి తెల్లవాళ్ళు దోచుకుపోయిన కోహినూర్ డైమండ్ ని లండన్ మ్యూజియంలో వేరొకరు దోచుకుని దాని ప్లేస్ లో డూప్లికేట్ ని పెడతారు. ఈ గుట్టును ఛేదించడానికి డిటెక్టివ్ అద్వైత భూషణ్ కి, అదే మన విశాల్ కి, లండన్ నుంచి పలు విచిత్రమైన పరిస్థితులను మనుషులను దాటి అఫీషియల్ గా పిలుపైతే వస్తుంది. దాంతో ఆ కేసు తనదవుతుంది. చూపుల్లోనూ చేతల్లోనూ అచ్చం షెర్లాక్ హోమ్స్ పోలి ఉన్న డిటెక్టివ్ అద్వైత భూషణ్ లండన్ లోని హోమ్స్ ఉన్న అదే బేకర్ స్ట్రీట్ లో ఉంటూ చాలా తెలివితేటలతో ఒక రకమైన డిజైన్డ్ స్టింగ్ ఆపరేషన్ తో ఆ కేసుని ఛేదిస్తాడు. నేరస్తుడు దొరుకుతాడు. కానీ చిట్ట చివరికి ఆ వజ్రాన్ని తాను ఫైట్ చేసి సంపాదించి ఇండియాకి తీసుకొచ్చేస్తాడు విశాల్. ఇదే బేసిక్ కథ. మిస్కిన్ రాసిన ఈ కథ, harihara veeramallu కథ రెండు కోహినూరు డైమండ్ చుట్టూ తిరిగే అడ్వెంచరస్ డ్రామాలు. దాంతో రెండు కథలు ఒకటే అనే పుకార్లు సినిమా విడుదలకు ముందే చక్కర్లు కొట్టేశాయి. రత్నం గారి అనుమానం నిజమే అయింది. దానికి తగ్గట్టుగానే ఒకానొక స్టేజ్ లో సినిమాలు రెండిట్లోనూ కూడా కోహినూరు డైమండ్ కథ ఉండడం వల్ల అది శాపగ్రస్త కథ కాబట్టి విశాల్ సినిమా, pawan kalyan సినిమా ఆగిపోయినట్లుగా వార్తలు వచ్చాయి. విశాల్ సినిమా నుంచి మిస్కిన్ బయటకు వచ్చేసినట్లే veeramallu సినిమా నుంచి డైరెక్టర్ క్రిష్ బయటకు వెళ్ళిపోవడం ఈ మూఢనమ్మకానికి ఆజ్యం పోసింది. అయినా కానీ veeramallu కథ కళ్యాణ్ గారికి బాగా నచ్చడంతో ముందుగా ముందుకెళ్లిపోయారు. మిస్కిన్ డిటెక్టివ్ 2 నుంచి తప్పుకున్నాక విశాల్ కూడా తుప్పర్వాలన్ 2 సినిమాని తానే డైరెక్షన్ చేస్తానని ప్రకటించి మూఢనమ్మకాన్ని పక్కన పడేసి పిక్చర్ని కొనసాగిస్తూ వచ్చాడు. veeramallu మొదలయ్యాక చాలా రోజుల పాటు కొన్ని షెడ్యూళ్లు అవగొట్టిన దర్శకుడు క్రిష్ కోవిడ్ లాక్డౌన్ కారణంగా షూట్ ఆపేశారు. మరోపక్క pawan kalyan రాజకీయంగా తలమునకలయ్యారు. డేట్లు అడ్జస్ట్ చేయలేని పరిస్థితి. ఈ గ్యాప్ లో కొండపొలం నవల్ని సినిమాగా చేసేశారు క్రిష్. మల్టిపుల్ ప్రాజెక్టులను చేయడం వల్ల ఆయనకి పని ఒత్తిడి ఎక్కువైంది. ఈ క్రమంలో veeramallu మిగతా షెడ్యూళ్లు మరింత ఆలస్యం అవుతూ రావడంతో క్రిష్ తన తదుపరి ప్రాజెక్ట్ కోసం veeramallu సినిమాని మధ్యలోనే వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. కానీ రత్నం గారు ప్రాజెక్ట్ ఆపే ఉద్దేశం లేదని, మరో దర్శకుడితో సినిమాని కొనసాగించి ముగిస్తానని, దర్శకుడిగా క్రిష్ పేరుని తీసేయలేనని చెప్పారు. ఈ క్రమంలో క్రిష్ కొత్త ప్రాజెక్ట్ కి కొంత సమయం తీసుకుని లేడీ ఓరియంటెడ్ కథ రాసుకున్నారు. అనుష్కని పెట్టి ఘాటి అనే టైటిల్ తో ఈ చిత్రాన్ని తీసి జూలై 11న విడుదల చేయనున్నట్లు సన్నాహాలు చేశారు. మరోపక్క am ratnam తన కుమారుడు దర్శకుడు జ్యోతికృష్ణని ప్రాజెక్ట్ లోకి తీసుకుంటానని చెప్పగా, అంత పెద్ద ప్రాజెక్టు, అందులోనూ కళ్యాణ్ గారితో సినిమా, తాను అసలు డైరెక్ట్ చేయగలనా అనే సందేహాన్ని వ్యక్తం చేయగా, అత్యంత చిన్న వయసులోనే నువ్వు స్నేహం కోసం సినిమా కథ చెప్పి శరత్ కుమార్, చిరంజీవి లాంటి వాళ్ళకి హిట్లు ఇచ్చేవారు, నువ్వు ఈ ప్రాజెక్ట్ తో నిరూపించేసుకో తాడో పేడో అని రత్నం గారు ధైర్యం చెప్పారు. ఇదే టైంలో దర్శకుడు క్రిష్ వద్దకి జ్యోతికృష్ణని తీసుకెళ్లగా క్రిష్ వెన్ను తట్టి ప్రోత్సహించారు. అప్పటి వరకు జరిగిన రషెస్ ని చూపించి పూర్తి కథని వివరించి బౌండెడ్ స్క్రిప్ట్ ని, స్టోరీ బోర్డ్ ని జ్యోతికృష్ణ చేతికిచ్చారట క్రిష్. దాంతో veeramallu ప్రాజెక్ట్ ని జ్యోతికృష్ణ చాలా ప్రెస్టీజియస్ గా తీసుకుని ముందుకెళ్లారు. 5 ఏళ్లుగా సినిమా పనులు జరుగుతూ వచ్చి ఈ నెలలో రిలీజ్ డేట్ అనౌన్స్ అయినా గానీ ఒకటి చిక్కొచ్చి పడింది. pawan kalyan గారి సినిమాలు ఆయనకి రాజకీయంగా ఉపయోగపడేలాగా ఆయనతో పాటు ఉన్న టీం మెంబర్స్ లో కొందరు స్క్రిప్ట్ లోని జేజేలు పలికే సన్నివేశాల్ని, వాటి ఆవశ్యకత కోసం ఉపయోగపడే లీడ్ సన్నివేశాల్ని బలవంతంగా చొప్పిస్తున్నారనే
నీకు ఒప్పుకోవడానికి మనసు వచ్చినా రాకపోయినా అదే నిజం.
విమర్శ వకీల్ సాబ్, భీమ్లా నాయక్ సినిమాల నుంచి ఉంది.
All the best. Thank you sir. ఇప్పుడు జనాలకి నువ్వు కావాలి.
కళ్యాణ్ గారు పూర్తి అంకిత భావంతో ఒక ప్యాషన్ తో కూడిన అబ్సెసివ్నెస్ తో గతంలో చేసిన సినిమాలకి ఇప్పుడు చేసిన గత 3 సినిమాలకి పూర్తి వ్యత్యాసం క్లియర్ కట్ గా కనిపిస్తుంది. గతంలో తమ్ముడు వంటి సినిమాల్లో స్ట్రాంగ్ will power message అంతర్లీనంగా ఉండడం, ట్రావెలింగ్ సోల్జర్ పాట నరాలు ఉప్పొంగే రేంజ్ లో మోటివేషన్ ఇచ్చేలాగా ఉండడం వల్ల ఆయనకి ప్రత్యేకమైన అభిమాన గణం ఏర్పడింది.
ఆ తమ్ముడు అనే సినిమా తొలి ప్రేమ తర్వాత నాకు నిజంగా నేను కష్టపడింది తమ్ముడు అనే సినిమాకి. ఒక సూపర్ డూపర్ హిట్ సినిమా వచ్చిన తర్వాత దానికి ఫాలో అప్ సక్సెస్ రావడం చాలా కష్టం, జరగదు. నేను నా ప్రాణాలు పణంగా పెట్టేశాను, ఉంటే ఉంటాం పోతే పోతాం అని చెప్పేసి. ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ మళ్ళీ ఇంకోసారి చేయాల్సి వచ్చింది. ఈ రోజుకి ఆ రోజు కార్ల కింద చేసి నా పర్మనెంట్గా నాకు ఇది వంగిపోయింది ఆ రోజు చేసింది. ఇప్పటికీ రాత్రులు ఇట్లా చేతులు తిరిగిపోతూ ఉంటాయి. ఒక పిచ్చి ఉన్మాదంతో చేశాను, ఇష్టంతో. అంటే నన్ను ఇంత అభిమానిస్తాను, ఇంకా నేను ఏమి ఇవ్వాలని. అన్నిటికంటే నేనేం నమ్ముతానంటే మొదటి నుంచి మన భవిష్యత్తుని నిర్ణయించుకునేది మనమే. దానిని ఎవరో కూర్చోబెట్టి నువ్వు చెయ్యలేవు, ఇది నీ వల్ల కాదు అని చెప్పే హక్కు ఎవరికీ లేదు అని చెప్పడానికి నిదర్శనం తమ్ముడు సినిమా.
జానీ సినిమా ఇప్పటికీ చాలా మంది ఫిలిం మేకర్స్ కి స్ఫూర్తిగా నిలిచి రొటీన్ కి భిన్నమైన సినిమాలకి పవన్ కళ్యాణ్ ని కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చిపడేసింది. ఖుషి తర్వాత 10 ఏళ్ల పాటు హిట్ లేకపోవడంతో గబ్బర్ సింగ్ వచ్చే వరకు కూడా అభిమానుల ఎదురుచూపులకి హద్దు లేకుండా పోయింది. తొలి ప్రేమ టైటిల్ ని మళ్లీ వాడినందుకు వరుణ్ తేజ్ సినిమాని కనీసం టీవీలో కూడా చూడని తీర్మానించుకున్న పొజెసివ్ ఫ్యాన్స్ ఉన్నారు కళ్యాణ్ గారికి. ఖుషి టైటిల్ వాడినందుకు విజయ్ దేవరకొండ సినిమాల్ని ద్వేషిస్తూ వచ్చారు. దర్శకుడు శివ నిర్వాణ్ణి మామూలుగా తిట్టుకోలేదు. ఇక అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా టైటిల్ రీయూజింగ్ గురించి కడుపు రగిలి ఎవడైనా కదిపితే చాలు మీదపడి కొట్టేసేలా తయారయ్యారు కళ్యాణ్ గారి ఫ్యాన్స్. పాటలు రీమిక్స్ చేస్తే ఎంజాయ్ చేశాం కదా అని తమ్ముడు టైటిల్ వాడితే ఊరుకో అంటూ నితిన్ ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఘాటైన వ్యాఖ్యలు చేయడం ఎవ్వరు మర్చిపోలేం. కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ వేరే ఏ స్టార్ హీరోకి ఉండదు అసలు. ఎవరెంత ప్రయత్నించినా గానీ రాదది. చాలా స్పెషల్ ఐకానిక్ ఇమేజ్ అది. మార్షల్ ఆర్ట్స్ సినిమాలో ఆయన టెంప్లెటే వేరు అనిపించేలా ఉంటుంది. ఆయన కైండ్ ఆఫ్ సినిమా మరొకరికి సాధ్యం అయితే కాదు, అది వేరే సినిమా అంతే. కళ్యాణ్ గారిపై ఉన్న ఇలాంటి అటాచ్మెంట్ తెలుగు సినిమా అభిమానులకు, ముఖ్యంగా 90s fans కి ఇప్పటికీ చెక్కు చెదరలేదు. veeramallu డైరెక్టర్ మారి టీజర్ గ్లిమ్స్ లోని కథా మార్పులు, డైలాగులు స్పష్టంగా తెలియడంతో ఈ చిత్రాన్ని కూడా జేజేలు కొట్టించే సీన్స్ తో నింపేశారని, సినిమాని డైల్యూట్ చేసే అలాంటి సీన్లు పెట్టించడానికి క్రిష్ అనుమతించనందుకే ఆయన్ని ప్రాజెక్ట్ కొనసాగించకుండా పంపించేశారని చర్చ అయితే జరిగింది. అది డైరెక్టర్ ఓన్ డెసిషన్. కానీ harihara veeramallu ఫైనల్ కట్ ని, అలాగే సాంగ్ పిక్చరైజేషన్ మాంటేజెస్ ని చూసిన పవన్ కళ్యాణ్ జ్యోతికృష్ణ పనితీరుకి, కళాత్మకంగా తీసిన విధానానికి మెచ్చుకుని ఆయనతో మరో సినిమా చేస్తానని హామీ ఇచ్చారు. రాజకీయాల్లో బిజీ అయిన పవన్ కళ్యాణ్ ఒక సినిమా తనని ప్రభావితం చేసిన రేంజ్కి ఉందని ఎప్పుడు పొగడరు. అలాంటిది harihara veeramallu చూసి ఈ విధంగా రియాక్ట్ అవడంతో జ్యోతికృష్ణ ఫ్యాన్స్కే కాదు సాధారణ సినీ ప్రేక్షకులకు కూడా సినిమా ఎంతో ఎంగేజింగ్గా ఉండబోతోందని హామీ ఇచ్చారు. సో దీన్ని బట్టి veeramallu సినిమా పైన వేరే హీరోల ఫ్యాన్స్లో తగ్గిపోయిన అంచనాలు కూడా తిరిగి ఊపందుకున్నాయి. ఫైనల్ గా సినిమా కనుక ముందనుకున్నట్లుగా విజిలెంట్ స్టైల్లో సాహస గాథలాగా కథనే నమ్ముకుని ముందుకెళ్తే పవన్ కళ్యాణ్ అభిమానులకి, నార్మల్ ఫిలిం బఫ్స్ కి నిజంగా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. ఒకవేళ వకీల్ సాబు, భీమ్లా నాయక్ తరహాలో పవన్ కళ్యాణ్ కి జేజేలు కొట్టే సినిమాగా బలవంతంగా చొప్పించిన సీన్లతో గనక veeramallu వస్తే గతంలో మీ సినిమా స్థాయి ఐకానిక్ లుక్ ని, ఆ వైభవాన్ని, కొత్త రకమైన స్టోరీల్ని తిరిగి తీసుకురానని గొంతు చించుకుని అరుస్తారు. ఎందుకంటే సినిమా వేరు, రాజకీయం వేరు. రాజకీయం కోసం సినిమా అనేది అసలు అమరదు. కానీ అది న్యాచురల్ గా అమరాలంటే కళ్యాణ్ గారికి అదిరిపోయే కథనంతో పొలిటికల్ థ్రిల్లర్స్ ని అప్కమింగ్ ఫిలిం మేకర్స్ స్క్రిప్ట్ రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే కళ్యాణ్ గారికి హిట్లు ఇచ్చింది కొత్త దర్శకులు మాత్రమే, ఇప్పుడున్న వాళ్ళు ఎవరు కాదు. ఆయన కెరీర్ గ్రాఫ్ ని మీరు గమనిస్తే మీకే స్పష్టమవుతుంది.
నాకు ఎవరిని కూడా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు నేను ఎవరిని చేతులు చాచి కానీ నోరు తెరిచి కానీ ఎప్పుడు నాతో సినిమా చేయమని నేను ఎప్పుడు అడగలేను.
ఈ ఒక్క మాట పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆయన గురించి గర్వంగా వాదించేలా చేసింది.